హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. ఇంకా ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. మనమైతే బజార్ నుంచి ఈ విధంగా ఆనియన్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలాగే పెట్టేస్తే అవి పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చేయండి. మనం బజార్ నుంచి సరుకులు తెచ్చుకున్నప్పుడు ఏవో కవర్లు అయితే వస్తుంటాయి కదా, అలా అవి పడేయకుండా ఈ విధంగా అయితే కట్ చేసేసి ఒక ప్లాస్టిక్ ఇలా ఉండే దాంట్లో అయితే రంధ్రాలు ఉండే దాంట్లో అయితే కింద అయితే వేసేసి ఈ ఆనియన్స్ అన్నీ అందులో వేసేసి ఏమైనా పాడైపోయినట్టు అవన్నీ ఉంటే మనమైతే ఆ కవర్ తీసేసుకుంటే చాలా బాగా ఉంటుంది. ఇలా ఆరబెట్టుకోవడం వలన ఆనియన్స్ అనేది ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయండి. ఇంకా సెకండ్ టిప్ అయితే చూద్దాం. మనం బజార్ నుంచి చింతపండు అవి తెచ్చుకుంటాం కదా, అలాగే పెట్టేస్తే కవర్లో నల్లబడిపోతూ ఉంటుంది. అలా నల్లబడిపోకుండా ఉండాలంటే ఇప్పుడు ఒక డబ్బా అయితే తీసుకొని కింద అయితే ఒక పేపర్ అయితే వేసి అందులో రాళ్ళ ఉప్పు అయితే వేసేసి చింతపండు అంతా అందులో అయితే వేసేసి అందులో ఉండే పీచలు గింజలు అవన్నీ అయితే మొత్తం అయితే తీసేసి ఎండుమిరపకాయలు తుంచి అందులో ఉండే విత్తనాలన్నీ చింతపండులు అయితే వెయ్యాలండి. ఈ విధంగా వేసి బాగా మిక్స్ చేసేసామంటే ఆ విత్తనాలకి ఎండుమిరపకాయలు ఘాటుకి అసలు చింతపండు అనేది నల్లనే నల్లబడదండి, పురుగులు కూడా పట్టవండి. ఇంకా థర్డ్ టిప్ అయితే చూద్దాము. మనమైతే ఆనియన్స్ కట్ చేసినప్పుడు కళ్ళలో నీళ్ళు వచ్చేస్తే ఒకటి రెండు కట్ చేసినప్పుడు పర్వాలేదండి, ఎక్కువ మొత్తంలో కట్ చేయాలంటప్పుడు ఈ టిప్ అయితే పని తప్పకుండా ట్రై చేయండి. ఒక గిన్నెలో కొంచెం వెనిగర్ అయితే తీసేసి మనం ఆనియన్ కట్ చేసే పీటకైతే ఈ విధంగా పూసేసి ఇప్పుడు చూడండి ఆనియన్స్ ఎంత సన్నగా కట్ చేసుకున్నా ఇలా సన్నగా కట్ చేసుకున్న దాన్ని సలాడ్లో వాటిలో వాడుకోవచ్చండి. ఎంత సన్నగా కట్ చేసుకున్నా మన కళ్ళలో నీళ్ళే రావండి. ఎక్కువ మొత్తంలో కోయాలనుకున్నప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఫోర్త్ టిప్ అయితే చూద్దాం. మనం బజార్ నుంచి సరుకులు అయితే తెచ్చుకున్నప్పుడు అవి కొన్ని పోసుకున్న తర్వాత మిగిలిన సరుకుల్ని అలాగే పెట్టేస్తే పురుగు పట్టిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బానైతే పైన భాగం అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న పైన భాగాన్ని అయితే ఇప్పుడు ఆ కవర్కి అయితే వేసేసేయండి. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత దీనికైతే మూత అయితే ఈ విధంగా అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుంటే అసలు పురుగు అనేది పట్టనే పట్టదు, ఎన్ని రోజులున్నా అలాగే ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు చూడండి, మూత తీస్తే మనకి ఎంత కావాలో అంత వాడుకుంటే చూడండి ఇప్పుడు ప్లేట్లో వేసుకుంటే చాలా ఈజీగానే వచ్చేస్తాం. మనకి ఎంత కావాలో అంత వాడుకొని మూత వేసుకొని పెట్టేసుకున్నామంటే చూడండి అసలు పురుగే పట్టనే పట్టదండి. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఫిఫ్త్ టిప్ అయితే చూద్దాం. మనం మసాలాలు అవన్నీ వాడుకుంటాం కదా, గరం మసాలాలు అవి తెచ్చుకొని అవి వాడిన తర్వాత అలాగే పెట్టేస్తే వాటికి స్మెల్ అనేది పోతుంటుంది. మళ్ళీ వాడుకోవాలన్నా వాటిలో ఉండే ఫ్లేవర్ అంతా తగ్గిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే మన ఇంట్లో టిప్ టాప్ ఉంటుంది కదా, ఆ విధంగా వేసి పెట్టేసామంటే ఫ్రెష్గా ఉంటుందండి. ఇంకా సిక్స్త్ టిప్ అండి, మనం బిస్కెట్లు అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి వాడిన తర్వాత అలాగే పెట్టేస్తాము. అలాగే పెట్టేస్తే అవి మెత్తబడిపోతూ ఉంటాయి. మెత్తబడిన తర్వాత వాటిని అయితే పడేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఉండాలంటే బిస్కెట్ను ఓపెన్ చేసిన తర్వాత ఇలా ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ పెట్టుకొని మూత పెట్టుకుంటే ఎన్ని రోజులున్నా మెత్తబడవో, చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇంకా సెవెంత్ టిప్ అయితే చూద్దాము. మనం వెల్లుల్ని ఒలవాలన్నప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. ఇలా వెల్లుల్ని ఒలిచిన తర్వాత కింద ఇలా తట్టిగానే ఒలిచామంటే దాని లోపల ఉందంతా చూడండి బాగా ఓపెన్ అయిపోద్ది. మనం ఒలవడానికి మన చేతులు కూడా శ్రమ పట్టదండి. చాలా ఈజీగా ఎక్కువ మొత్తంలో ఒలవాలి, ఎన్ని వెల్లుల్లి చాలా నిమిషంలో చాలా ఈజీగా ఒలివేసేవచ్చండి. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఏది టిప్ అయితే చూద్దామండి. ఒక బౌల్ అయితే తీసుకొని అందులో ఒక స్పూన్ చక్కెర, కొంచెం కాఫీ పొడి, ఒక స్పూన్ పాలు అయితే వేసి ఆ మూడు బాగా మిక్స్ అయ్యేటట్టు కలపండి. ఇది ముఖంకి బాగా కానీ అప్లై చేసుకొని ఒక పది నిమిషాల తర్వాత కానీ కడిగితే ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది. బ్యూటీ పార్లర్ కూడా అవసరం లేదని న్యాచురల్గా ఇంట్లోనే మన ముఖం మీద ఉండే ట్యాన్ అంతా పోతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను వాష్ చేసి చూపిస్తాను చూడండి ఎంత క్లీన్గా ఉందో చూసారా. మన బ్యూటీ పార్లర్ కూడా పోలేదు, ఇంట్లోనే ఇన్స్టెంట్గా అయితే ఈ విధంగా అయితే చేసుకోండి. ఇంకా నైన్త్ టిప్ అయితే చూద్దాము. మనం బ్యాంగిల్స్ వాడిన తర్వాత అవి పనికిరావని వేస్ట్గా ఉన్నట్టు అని పాడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఎలా యూజ్ చేయాలో చూద్దామండి. ఈ విధంగా బ్యాంగిల్స్కి టేప్ వేసి మనకి ఎన్ని బ్యాంగిల్స్ కావాలో అన్ని విధంగా అయితే టేప్ వేసి ఇచ్చండి. దీన్ని అయితే మనం స్టాండ్ లాగా, గిన్నెల స్టాండ్ లాగా ఇలా స్పూన్స్ అవన్నీ తగిలించుకోవడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది చూడండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా టెన్త్ టిప్ అయితే చూద్దామండి. మనం ఇలాంటి పీలర్స్ అవి అన్నీ కొన్ని రోజులు వాడిన తర్వాత వాటికి షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అప్పుడు అవి పనికి రావని పడేస్తూ ఉంటాం కదా. అలా పనికి రాకుండా పడేయకుండా మన ఇంట్లో వన్ రూపీ కానీ టూ రూపీ కానీ అవైలబుల్లో ఉంటాయి కదా. ఆ వన్ రూపీని ఇలా టూ రూపీని రెండు నిమిషాలు ఇలా బాగా రఫ్ చేశారంటే ఆ షార్ప్నెస్ అనేది మళ్ళీ తిరిగి వస్తుందని దీన్ని పడేయకుండా మన ఇంట్లోనే మళ్ళీ అయితే దీన్ని అయితే మళ్ళీ వాడుకోవచ్చండి. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా లెవెన్త్ టిప్ అయితే చూద్దామండి. ఒక గిన్నెలో కొన్ని అయితే నీళ్ళు తీసుకొని అందులో ఎక్స్రే ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ట్యాబ్లెట్లు అయితే ఒకటైతే అందులో అయితే వేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అందు అదైతే ఆ గిన్నె అయితే స్టవ్ మీద పెట్టండి. చూడండి ఎక్స్పైరీ డేట్ అయిపోయింది కాబట్టి ఒక నిమిషం అయితే బాగా మెల్ట్ అయిపోద్ది. ఇందులో మనం ఏ టీ పొడి వాడుకుంటామో ఆ టీ పొడి ఒక స్పూన్ అయితే వేసి దాన్ని బాగా ఉడకబెట్టండి. బాగా ఉడకాలండి. ఇది ఉడికిన తర్వాత ఇది కొంచెం చల్లారిన తర్వాత అయితే బాగా వడకట్టుకోండి. వడగట్టిన తర్వాత దీన్ని అయితే ఒక స్ప్రే బాటిల్లోకి తీసుకొని నైట్ మనం తినిన తర్వాత పడుకుంటాం కదా, ఆ తర్వాత అప్పుడు స్టవ్ మీద ఎక్కువ బల్లులు, బొద్దు బొద్దింకలు, ఈగలు, చీమలు అవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలా స్టవ్ మీద, స్టవ్ కౌంటర్లో ఎక్కువైతే డ్రెస్సింగ్ టేబుల్ మీద, డైనింగ్ టేబుల్ మీద, ఫ్రిడ్జ్ మీద అలా ఎక్కడ స్ప్రే చేసుకున్నా ఈ ఘాటుకి బొద్దింకలు అనేది రానే రావండి. ఈ టిప్ అనేది చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.